శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. బ్రహ్మదేవుడు నారదునితో ఇలా చెప్పుచున్నారు. పాపరహితుడవైన నారద, మూడు అహంకారములకు మూడు శక్తులున్నవి. అవి జ్ఞానశక్తి, క్రియాశక్తి, అర్ధశక్తి అను పేర్లతో ఖ్యాతి వహించినవి. జ్ఞానశక్తి సాత్విక అహంకారముతో, క్రియాశక్తి రాజస అహంకారముతో, ద్రవ్యశక్తి అనగా అర్ధశక్తి తామసాహంకారములతో సంబంధము కలిగి ఉన్నది. ఈ మూడు శక్తులను నీకు తెలిపి తిని. నారద, ఇప్పుడు వాటి కారణములు వినిపించెదను వినుము. తామసికమైన ద్రవ్యశక్తితో శబ్ద, స్పర్శ, రూప, రసగంధములను పంచతన్మాత్రల ఉత్పత్తి చేయబడును. ఆకాశము యొక్క గణము శబ్దము, వాయువు గుణము స్పర్శ, అగ్నిగుణము రూపము, జలము యొక్క గుణము రసము, పృథ్వీ గుణము గంధము అని అగుదురు. నారద, సంక్షిప్తముగా ఈ విధముగా అర్థము చేసుకోవలెను. ద్రవ్యశక్తితో సంబంధముంచుకొనిన వారు ఈ పదింటిని ఒకటిగా చేసి చూడగలరు. అప్పుడు వారిని తామసాహంకారంతో ఉత్పన్నమైన సృష్టి అని చెప్పెదరు. రాజస క్రియాశక్తి చేత ఉద్భవించిన వాటిని చెప్పెదను వినుము. చెవులు, చర్మము, నాలుక, కనులు, నాసిక ఈ 5 జ్ఞానేంద్రియములు. అలాగే వాక్కు, చేతులు, కాళ్ళు, ఉపస్థ, భుజము ఈ 5 కర్మేంద్రియములు. ప్రాణము, అపానము, వ్యానము, సమానము, ఉదానము ఇవి పంచప్రాణములు. ఇవన్నీ క్రియాశక్తి నుండి ఉత్పన్నమైనవే. ప్రకటమైన ఈ 15ంటిని సముదాయము చేస్తే రాజస సృష్టి అని చెప్పెదరు. సాత్విక అహంకారమునకు సంబంధించినది జ్ఞానశక్తి. దానితో దిశలు, వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్వినీ కుమారులు, 5 జ్ఞానేంద్రియముల యొక్క 5గురు అధిష్టాన దేవతలు, బుద్ధి మొదలగు అంతఃకరణముల యొక్క అధిష్టాతలకు చంద్రుడు, బ్రహ్మ, రుద్రుడు, నాలుగవ వాడు క్షేత్రజ్ఞుడు, మనస్సుతో సహా 15 ఉత్పన్నమయ్యను. ఇంకా అమ్మవారు చెప్పింది చాలా ఉంది. ఆ బ్రహ్మదేవుడు నారదునికి చెప్పింది చాలా ఉంది. లెంత్ వీడియో అవుతుందని అంత చెప్పట్లేదు. నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ అమ్మవారి కథలు మరికొంతమందికి చేరడం కోసం ఛానల్ని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.